హలో అందరికీ, మా ఊరి రుచులకు స్వాగతం. నేను మీ ఆమని. సగ్గుబియ్యం వడియాలు ఒక్కసారి నేను చూపించిన పద్ధతిలో ప్రిపేర్ చేసుకోండి, పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఎవరైనా సరే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏ వడియాలు పట్టుకోవాలన్నా మెయిన్ కొలతలు తెలుసుంటే సరిపోతుంది. ఒక్కసారి నేను చూపించే కొలతల్లో సగ్గుబియ్యం వడియాలు ప్రిపేర్ చేసుకోండి, ఎవరికైనా సరే ఈజీగా కుదురుతాయి. నేను ఇక్కడ వరలక్ష్మి సగ్గుబియ్యం తీసుకున్నాను. నేను 2 గ్లాసులు సగ్గుబియ్యం తీసుకున్నాను. ఈ 2 గ్లాసుల సగ్గుబియ్యం హాఫ్ కేజీ అవుతాయి. ఈ 2 గ్లాసుల సగ్గుబియ్యానికి 4 గ్లాసులు వాటర్ పోసుకుని నానబెట్టుకోవాలి. మనం వడియాలు ఉదయం పట్టుకోవాలనుకున్నప్పుడు నైట్ నానబెట్టుకుంటే బాగా నానిపోతాయి. అలా కాదనుకుంటే 2 గంటల ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. మనం ఏ గ్లాస్తో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో 10 గ్లాసుల నీళ్లు తీసుకోవాలి. అంటే గ్లాసు సగ్గుబియ్యంకి 7 గ్లాసులు నీళ్లు చొప్పున తీసుకున్నాం. 2 గ్లాసులకి నానబెట్టుకున్నాము, 5 గ్లాసులు గిన్నెలోకి తీసుకున్నాము. వాటర్ మంచిగా కాగి బబుల్స్ వస్తున్న సమయంలో నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసేసి మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఆ సగ్గుబియ్యం ఉడికేలోపు ఒక మిక్సీ జార్ తీసుకుని మన రుచికి సరిపడా పచ్చిమిర్చి, 1 ఇంచ్ అల్లం ముక్క, పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టుకోవటం వల్ల పచ్చిమిర్చి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా సగ్గుబియ్యం మొత్తం దగ్గరకు వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోకపోతే అడుగంటిపోతాయి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా అడుగంటుకోకుండా మొత్తం కలుపుకుంటూనే ఉండాలి. అడుగంటిందంటే స్మెల్ మారిపోతుంది, కలర్ కూడా చేంజ్ అవుతుంది. సో జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. జీలకర్ర స్టార్టింగ్లో వేసుకుంటే కలర్ చేంజ్ అవుతుంది, సో లాస్ట్లో వేసుకోవాలి. ఈ విధంగా థిక్నెస్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని దాన్ని మొత్తాన్ని చల్లారి పెట్టుకోవాలి. సగ్గుబియ్యం వడియాలకు క్లాత్ కంటే ఇలా కవర్ మీద పెట్టుకుంటే ఈజీగా వస్తాయి. వడియాల పిండి మనం పట్టుకుంటే వేడి సరిపోయేంత వేడిగా ఉన్నప్పుడు మాత్రమే కవర్ మీద వడియాల్లాగా పెట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఒక్కొక్క వడియం పెట్టుకోవాలి. వడియం పెట్టిన వెంటనే గరిటతో ఇలా ప్రెస్ చేయకూడదు. సగ్గుబియ్యం వడియాలు మనం పెట్టుకునేటప్పుడు తిక్కుగా లావుగా ఉన్న వడియాలు ఎండేసరికి పలుచగా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. వేడి చల్లారిపోయిన తర్వాతనే వడియాలు కవర్ మీద పెట్టుకోవాలి. వేడివేడిగా ఉన్నప్పుడు కవర్ మీద వడియాలు పెట్టుకుంటే అవి ఎండిన తర్వాత మనం తీసుకునేటప్పుడు కవర్తో సహా వస్తాయి. సో చల్లారిన తర్వాతనే వడియాలు పెట్టుకోవాలి. ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది వడియాలు పెట్టిన రోజు సాయంత్రం. సగ్గుబియ్యం వడియాలు ఎప్పుడైనా సరే 2 రోజులు ఎండాలి. ఇది నెక్స్ట్ డే ఈవినింగ్. మనం ఇలా తీస్తుంటే ఈజీగా వాటంతట అవే వచ్చేస్తాయి. చూసారు కదా పలుచగా ఎలా వచ్చాయోనో. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే ఎవరైనా సరే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకు 2 గ్లాసులు సగ్గుబియ్యానికి ఈ వడియాలు అయినాయి. అంటే హాఫ్ కేజీకి చాలా వడియాలు వచ్చినాయి.
చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎలా వచ్చాయోనో. పలుచగా మనం పెట్టేటప్పుడు మందంగా ఉన్నా కూడా వడియాలు ఎండిపోయేసరికి చాలా పలుచగా చక్కగా వస్తాయి. కవర్ మీద నుంచి తీసుకున్న నెక్స్ట్ డే కూడా ఎండలో ఆరపెట్టుకుంటే చాలా బాగుంటాయి. వడియాలు ఒకసారి వేయించి చూపిస్తాను చూడండి, చాలా బాగా వచ్చాయి. స్టవ్ మీద బాండి పెట్టుకుని ఆయిల్ పోసుకుని మనం పట్టుకున్న వడియాల్ని ఒక్కొక్కటిగా లేదా రెండుగా వేసుకుంటూ వేయించుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎంత చక్కగా వచ్చాయోనో. ఒకసారి మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఎవరైనా సరే ఈ కొలతలతో ఒకసారి ప్రిపేర్ చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా కుదురుతాయి. గ్లాసు సగ్గుబియ్యానికి 7 గ్లాసులు నీళ్లు చొప్పున పోసుకుని ఈ సగ్గుబియ్యం వడియాలు చాలా ఈజీగా పట్టుకోవచ్చు. Thank you for watching. Please like, share and subscribe. Thank you.